కామారెడ్డి జిల్లా నసుర్లాబాద్ మండల కేంద్రంలో సోమవారం రోజు శ్రీకృష్ణ యాదవ సంఘం మహిళలు నూతన వస్త్రాలను ధరించి అందరూ కలిసి రామాలయం వద్ద గాజుల ఉత్సవం కార్యక్రమాన్ని ఘనంగా జరుపుకున్నారు. సందర్భంగా వారు అయ్యవారి వేద మంత్రాల నడుమ మన సంస్కృతి సాంప్రదాయాలు ప్రతిబింబించే విధముగా గణపతి గౌరీ పూజను భక్తి శ్రద్ధలతో నిర్వహించి తమ పసుపు కుంకుమలను చల్లగా కాపాడాలని అమ్మవారిని వేడుకున్నారు. సందర్భంగా వారు పరస్పరం పసుపు కుంకుమలు గోరింటాకు పంచుకుని ఒకరికి ఒకరు గాజులు ధరించుకున్నారు. అనంతరం ఆత్మీయంగా మిఠాయిలు తినిపించుకుని గాజుల ఉత్సవాన్ని ఆటపాటలతో ఆనందంగా జరుపుకున్నారు. సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఇదే విధంగా మహిళలందరం ఐకమత్యంగా ఒక్క దగ్గర చేరి గాజుల ఉత్సవాన్ని జరుపుకుంటామని తెలిపారు. సందర్భంగా చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుని అందరము కలిసి ఆటపాటలు ఆడుతూ సంతోషంగా జరుపుకున్నామని తెలియజేశారు. నిత్యం కుటుంబ బాధ్యతలతో విరామం లేకుండా గడిపే తాము ఇలాంటి కార్యక్రమాల వల్ల మనసుకు ఊరటగా ఉంటుందని అన్నారు. తమ పసుపు కుంకుమలు చల్లగా కాపాడడంతో పాటు గ్రామంలోని ప్రజలందరూ సుఖశాంతులతో ఆయురారోగ్యాలతో పాడి పంటలు సమృద్ధిగా పండి ఆనందంగా జీవించాలని వేడుకున్నామని తెలిపారు.
లో యాదవ్ సంఘం మహిళల మందరం కలిసి గాజుల ఉత్సవం జరుపుకోవడం జరిగింది. రామాలయం మందిరంలో అయ్యవారి సమక్షంలో మేమందరం గౌరమ్మ గౌరీ గౌరమ్మ గౌరమ్మ పూజ చేయడం జరిగింది. ఆ తర్వాత గాజుల ప్రోగ్రాం, అదే గాజులు వేసుకోవడం జరిగింది. దాని తర్వాత మిఠాయిలు పంచుకోవడం కూడా జరిగింది. దాని తర్వాత ఆటపాటలతో చే రంగరంగ వైభవంగా చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత అందరం కలిసి ప్రతి సంవత్సరం ఇట్లనే జరుపుకోవాలని అనుకుంటున్నాము. సుఖ సంత సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని మేమందరం, మా కుటుంబం అందరం, మా నసుర్లాబాద్ గ్రామ ప్రజలందరూ కలిసి చల్లగా ఉండాలని కోరుకుంటున్నాం.
మాది నస్రుల్లాబాద్ మాది నస్రుల్లాబాద్ గ్రామము. శ్రీకృష్ణ యాదవ సంఘం మహిళలందరం కలిసి రామాలయం గుడిలో గాజుల ప గాజుల పండగని సెలబ్రేట్ చేసుకున్నాము. గణపతి అదే విధ ఆ తర్వాత గణపతి గౌరీ పూజని చేసుకొని అయ్యవారిని మనస్ఫూర్తిగా మేము గాజుల పండగని పసుపు కుంకుమ ధరించి గాజులు వేసుకొని ఒకరికొకరం గాజులు వేసుకొని ఆ తర్వాత మిఠాయిలు పంచుకొని ఆ తర్వాత చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకొని ఆటపాటలతో ఆనందంగా గడిపాము. ఆ తర్వాత సహబంక్తి అందరం కలిసి కలిసి భోజనం చేసి తర్వాతకెళ్ళి ఆ దేవుణ్ణి కోరుకున్నాము. మా ఊరితోని మా అందరం కలిసి మా ఊర్లో వారందరూ ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, పిల్ల పాపలతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.